Hyderabad నగరంలోని కార్పొరేట్ స్కూల్స్లో చదువుతున్న గిరిజన విద్యార్థులు కొన్ని సంవత్సరాలుగా హాస్టల్ వసతి లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజా ఉద్యమకారుడు బట్టు వెంకన్న. ప్రైవేట్గా కొన్ని హాస్టళ్లలో మేనేజ్ చేసినప్పటికీ వారు మధ్యలోనే వదిలేయటంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. హాస్టల్కి పాఠశాల చాలా దూరంగా ఉండటంతో బ్యాగులు మోసుకుంటూ ట్రాఫిక్లో నడిచి వెళ్తున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పలు సందర్భాల్లో విద్యార్థులు రోడ్డు ప్రమాదాల బారిన పడుతున్నారని తెలిపారని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు త్వరితగతిన విద్యార్థులకు అన్ని వసతులు కలిగిన హాస్టల్ నిర్మించాలని కోరారు.
గవర్నమెంటు చాలా చక్కగా ఈ పిల్లలకు, గిరిజన పిల్లలకు కార్పొరేట్ విద్య ఇస్తుందంటే ఎంతో సంతోషపడాల్సిన విషయం. కానీ గవర్నమెంటు అదే సందర్భంలో ఈ పిల్లలకు విద్యనైతే ఇస్తున్నది, కానీ వాళ్లకు ఉండటానికి వసతి ఏర్పాటు చేయలేదు. వసతి ఏర్పాటు చేయక ఈ పిల్లలు భద్రాచలం అడవుల నుంచి, ఆదిలాబాద్ అడవుల నుంచి, రకరకాల 33 జిల్లాల ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు నరకయాతన అనుభవిస్తుంటే వాళ్లకు ఇప్పటిదాకా హాస్టల్ వసతి లేదు. వాళ్ళు రోడ్లు దాటుకుంటా, మీరు ఇప్పుడు చూసిర్రు ఇంతకుముందు ఆ పిల్లలు రోడ్లు దాటుతుంటే ప్రమాదకరమైనటువంటి వాతావరణంలో ఆ పిల్లలు రోడ్డు దాటుతా ఉన్నారు. అలా ఈ చిన్న పిల్లలు 1వ తరగతి పిల్లల నుంచి ఇంటర్మీడియట్ పిల్లల వరకు వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రమాదాంచుల్లో వీళ్ళ స్టడీని కొనసాగిస్తూ ఉన్నారు. అలా అయితే ఇది కుదరదు అని చెప్పేసి మేము గౌరవ హైకోర్టుని సంప్రదిస్తే గౌరవ హైకోర్టు ఈ పిల్లల పట్ల సానుకూలంగా స్పందించి వెంటనే అక్కడ వీళ్ళకు శాశ్వత హాస్టల్ వసతి భవనాలు ఏర్పాటు చేయాలని ఇవాళ గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా గౌరవ హైకోర్టుకి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, నేను ఈ హైకోర్టు ఆర్డర్ని తీసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర వెళ్ళి నేను, అయ్యా గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి శాశ్వత హాస్టల్ భవనం గురించి మీరు వెంటనే దీన్ని పట్టించుకొని హాస్టల్ భవనం ఏర్పాటు చేయండి అని చెప్పినప్పుడు ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు కూడా వారు సానుకూలంగా స్పందించారు. మేము త్వరలోనే ఈ సమస్యని పరిష్కారం చూపుతామని అన్నారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను మీకు ఒకటే అపీల్ చేస్తున్నా, మీరు కొత్తగా వచ్చినటువంటి ఒక యువ నాయకులు, మీరు ప్రశ్నించే గొంతు మాలాంటి ఉద్యమకారుల యొక్క మా భావాలని గమనించి మీ యొక్క మీరు తీసుకునేటువంటి ఒక గొప్ప నాయకులు మీరు, మీ వల్ల ఇటువంటి మంచి పని జరుగుతుందని చెప్పేసి జరగాలని చెప్పేసి నేను మీకు రెండు చేతులెత్తి ఈ గిరిజన సమాజం తరపున నేను మీకు వేల వేల దండాలు తెలియజేస్తున్నా.
విద్యార్థులు సైతం తమ ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం తక్షణం హాస్టల్ నిర్మించాలని కోరుతున్నారు.
నా పేరు శ్రీవాణి, నేను 8th class చదువుతున్నాను. మాకు అందరికీ చదువుకోవాలని చెప్పేసి వేరే స్థాయికి వెళ్ళాలన్నా మాకు మంచి హాస్టల్ లేక మేము ఎక్కడెక్కడనో చెల్లాచెదురు అయిపోతున్నాము. మాకు మంచి హాస్టల్ ఉందంటే మేము వెళ్ళడానికి రానికి మంచి ఫెసిలిటీస్ ఉండాలి. మేము చాలా మంచిగా చదువుకుంటాము.
Hello, I am Chavi Gnapika from class 9. So if we are facing lot of problem to cross the road because in the traffic it's too difficult to cross the road and reach the school at time. So we like need the help or we need the hostel from the government with all the facilities so that we could be like we could show interest in our studies.